నమస్తే, welcome to our channel. నేను సిరి. గతంలో చూసినట్టయితే బెంగళూరులో స్టార్ హీరో అయిన Darshan గారు ఒక అతన్ని హత్య చేసిన ఉదంతం మనం మర్చిపోలేదు. సో ఆ హత్య కేసులో అయితే తను జైల్లో ఉండడం జరిగింది. అయితే జైల్లో కొన్ని సన్నివేశాలు అయితే ఇప్పుడు బయటపడినాయి. తను ఎలా ఉంటున్నాడు, అసలు జైల్లో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు, తనకి ఎట్లాంటి VIP treatment ఇస్తున్నారు అనేది అయితే తను ఒక కాల్ కూడా మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా బయటకు వచ్చాయి, సోషల్ మీడియాలో చెక్కలు కూడా కొడుతున్నాయి. సో వీటి గురించి మనకి మరిన్ని విషయాలు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసినట్టయితే గతంలో చూసాం రేణుక స్వామి అనే ఒక వ్యక్తిని హీరో అంటే బెంగళూరు హీరో ఎవరైతే ఉన్నారో Darshan, తను హత్య చేసాడు. అంటే ఆ కేసులో తను జైల్లో ఉన్నాడు. కానీ జైల్లో ఉన్నాడా, తను బయట విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడా అనేది అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే జైల్లో అయితే మనకి ఎలా ఉంటుందో మనం చూసి కొంతవరకు ఐడియా ఉంటది, కానీ ఇక్కడ చూస్తే తను జైల్లో లేడేమో అని అనిపిస్తుంది. అసలు దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఏముంటుందమ్మా, జనరల్గా ఎక్కడైనా సరే middle class, below middle class వీళ్ళ వరకే న్యాయము, చట్టాలు, రూల్స్, రెగ్యులేషన్స్, టర్మ్స్, కండిషన్స్ ఏమో అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి బ్యాక్ సైడ్ ఉన్న ఫోటో చూస్తే జైల్లో రాజభోగాలు Darshan, ఆయన చేతిలో ఒక మగ్గు ఉంది, సమ్ టీయో కాఫీయో హాట్ డ్రింక్ ఏదో తాగుతున్నారు.
అవును సార్,
అది కూడా మొగ్గు ఎట్లా ఉందంటే చాలా అఫీషియల్గా జైల్లో జనరల్గా మన సినిమాలో చూపించే విధానం కానీ ఒక స్టీల్ గ్లాసులో ఏదో ఇస్తారు. అలా కాకుండా సపరేట్గా ఒక గార్డెన్లో కూర్చున్నట్టుగా, ఆయనతో పాటు ఒక గ్యాంగ్స్టర్, ఆయన మేనేజర్ ఎవరో నాగరాజు, తర్వాత చేతిలో సిగరెట్ కూడా ఉంది చూడండి.
అవును,
జనరల్గా ఒక పూచిక పుల్లతో కూడా లోపలికి అలౌ చేయరు వీళ్ళు. ఎవరైతే ముద్దాయిలుగా నిందారోపణలు ఎదుర్కొంటుంటారో వాళ్ళు ఆరోపణలు ఎదుర్కొని లోపలికి అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళన్ని మొత్తం కంప్లీట్గా వాళ్ళని స్కాన్ చేసి మొత్తం ఓపెన్ చేసి అన్ని చేసి ఒంటి మీద నాకు తెలిసి మొలతాడు కూడా ఉంచలేవారంట జనరల్గా.
అవునా,
అన్ని తీసేసి వాళ్ళు సెపరేట్గా యూనిఫామ్ వేసి పంపిస్తారు అన్నట్టుగా నేను మామూలుగా బుక్స్లో చదివాను. తర్వాత 2-3 సినిమాల్లో కూడా చూశాను, అది ఎంతవరకు వాస్తవం తెలియదు. బట్ వాళ్ళ బిలాంగింగ్స్ అన్ని కూడా ఒక లాకర్లో పెట్టి ఉంచుతారు. వాళ్ళు వన్స్ రిలీజ్ అయినప్పుడు మళ్ళీ వాళ్ళకి అందజేస్తారు. సో అట్లా కాకుండా ఆయన రిలాక్స్గా చైర్స్లో కూర్చొని గార్డెన్లో వెనక సైడ్ కాంపౌండ్ వాళ్ళు కనిపిస్తుంది. అంటే మీ ఇదన్నీ చూస్తే సామాన్యులకే ఈ రూల్స్ రెగ్యులేషన్స్, ఈ అధికారులు కూడా సిన్సియారిటీ, కొంతమంది సీనియర్ అధికారులు చాలా సిన్సియర్గా రై కూర్చోరా, రై నిలబడరా అని. ఇప్పుడు మనం కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నప్పుడు పిఎస్లో గట్రా మీరు అబ్జర్వ్ చేయండి, వాడు సామాన్యులు అంటే రై కూర్చో సార్ వస్తారు కూర్చో అంటాడు. అదే పెద్దవాడు ఒక ఆడి కారు బెంచ్ కారులు దిగాడు అనుకో, వాడి దగ్గర ఉండే ట్రీట్మెంట్ వేరేలా ఉంటుంది. సార్ చెప్పండి సార్, లేదు సార్ సార్ వస్తారు కూర్చోండి సార్, ఇట్లా మాట్లాడతాడు. బాడీ లాంగ్వేజ్ నుంచి వే ఆఫ్ టాకింగ్ అన్నీ మారిపోతుంటాయి. సో ఇక్కడ కూడా అసలు కర్ణాటక ప్రభుత్వంలో, కర్ణాటక ఇండస్ట్రీలో పేరు మోసిన ఒక బర్నింగ్ స్టార్గా ఉండే ఆయన గతంలో కూడా చాలా వివాదాలు ఎదుర్కొన్నాడు. కట్టుకున్న భార్యను కూడా హెరాస్ చేశాడని, సిగరెట్తో ప్రైవేట్ పార్ట్లో సురకలు పెట్టాడని, ఆమె కొట్టాడని, ఆమె కూడా కేసు పెట్టడం ఇవన్నీ.
అవునవును సార్,
ఇప్పుడు ఇంకో పవిత్ర అనే అమ్మాయితో చనువుగా ఉంటున్నాడని ఫ్యాన్స్, ఈయన ఇప్పటికైనా మా ఫ్యాన్, మీరు మా అభిమాని హీరోగా ఉన్నారు, మీరు అట్లా తప్పుదో పట్టద్దు, ఆ మంచిది కాదు, ఆమెతో మీరు దూరంగా ఉండండి ఈయన సజెస్ట్ చేశారు. ఈయన వినపోయేసరికి ఆమెపై అటాక్ చేస్తే ఆమె మరి ఏం చెప్పిందో తెలియదు. ఈయన వన్ ఫైన్ డే తనతో కలుద్దామని చెప్పాడో ఏం చేశాడో తెలియదు. మొత్తానికి ఆ రేణుకా స్వామిని చంపేశారు.
అవును
మరి ఎవరు చంపారు అంటే ఇతనే ఎదుర్కొంటున్నారు. తర్వాత అబ్స్కాండ్ అయ్యాడు. తర్వాత మొత్తానికి కర్ణాటక పోలీసులు చేశారు, పట్టుకున్నారు. ఇప్పుడు ఇంకా జైల్లో ఉన్నారు ప్రస్తుతానికి.
జైల్లో.
సో
కానీ ఇక్కడ చూస్తున్నట్టయితే తను జైల్లో ఉన్నట్టే అనిపించట్లేదు ఎక్కడ కూడా.
అదే ఎస్ ఎగ్జాక్ట్,
అంటే తను ఎంజాయ్ చేస్తున్నట్టు, నలుగురు ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేస్తున్నట్టు ఉంది. అండ్ ఇంకా మీరు ఇందాక చెప్పారు,
రిలాక్స్గా ఆయన ఇంటి గార్డెన్లో కూర్చుని ఏదో కాఫీ తాగుతూ ముచ్చట్లు చెప్పుకుంటున్నట్టుగా ఉంది.
అండ్ మీరు చెప్పారు ఇందాక తన మేనేజర్ అని చెప్పారు. అసలు ఒక మేనేజర్ ని ఒక అంటే జైల్లో ఉన్న వ్యక్తికి ఇంత దగ్గర కూర్చునే వెసులుబాటు ఎలా కల్పించారు అసలు?
ఎస్ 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 జనరల్గా ములాఖత్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళకి సపరేట్ ఛాంబర్లో వాళ్ళు ఇంకా పర్మిషన్ అయితే వాళ్ళ ఫ్యామిలీ వరకు వాళ్ళు తీసుకొచ్చే క్యారేజ్కి పర్మిషన్ ఉండాలి, ఫుడ్ బయట తినాలంటే. తర్వాత కలవడానికి కూడా అక్కడ ఉండే అధికారులు లేదంటే పర్మిషన్ లెటరు, కోర్టు నుంచి తెచ్చుకునే permission letter and moreover jail అధికారులు యాక్సెప్టెన్స్ బట్టి ప్రకారం అక్కడ కూర్చోబెట్టి మాట్లాడిస్తారు.
అవును.
మనం చాలాసార్లు చూపిస్తుంటారు, అంటే ఒక చట్టంకి అటువైపు కొందరు ఇటువైపు కొందరు మాట్లాడతారు. ఇంకాస్త హై లెవెల్లో వాళ్ళు పర్మిషన్ తీసుకుంటే వాళ్ళు దగ్గరగా కూర్చొని ఒక టేబుల్, ఒక ఛాంబర్లో, ఒక రూమ్లో వాళ్ళతో మాట్లాడడానికి వరకే పర్మిషన్ ఉంటుంది. అట్లా రిలాక్స్గా బయటకు వచ్చేసి ఎవరు పడితే వాళ్ళు, ఇప్పుడు ఆయనకి బాగా కావాల్సిన వాళ్ళు ఎవరు దగ్గర ఎవరు అంటే కుటుంబ సభ్యులు తప్పితే లాయరు అంతవరకు వెళ్తారు, మీ అంతవరకే పర్మిషన్ ఇస్తారు. కానీ ఇక్కడ నాగరాజు వాళ్ళ మేకప్ మ్యాన్ లేదా వేరే గ్యాంగ్స్టర్తో రిలాక్స్గా మాట్లాడుకోవడం ఇవన్నీ అనేది జరగదు. మీరు దీనికి ఆశ్చర్యపోతున్నారు. అసలు ఈరోజు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే, ఈయన జైల్లో ఉంటూ బయట ఉండే ఇంకో తన వేరే గ్యాంగ్స్టర్ మిత్రులో లేకపోతే పాత మిత్రులతోనో వీడియో కాల్ మాట్లాడారు. అది హైలైట్ అసలు.
అది ఎలా ఎలా చేస్తారు అసలు? ఫోన్స్ not allowed కదా.
మరి అది ఎట్లా చెప్పండి అసలు. అంటే నేను అదే చెప్తున్నాను, ఇంతకుముందు కూడా ఎవరికో చెప్పాను, ఏదో సినిమాలో ఒక పెద్ద ఆయన జైల్లో నుంచే జల్సా సినిమా అనుకుంటా, అన్ని సెటిల్మెంట్స్ చేస్తుంటాడు. బయటకు వచ్చేసరికి తనిఖీల బరిని మాట్లాడుతూ ఉంటారు, సైడ్ నుంచి మహేష్ బాబు గారు వాయిస్ వస్తుంటది. ఏంటి ఇదంతా జైల్లో జరుగుతుంది, జైలు నుంచే జరుగుతుందా, ఇది నమ్మొచ్చా అంటే మీకు ఇంకా డౌట్ ఉంటే రోజు న్యూస్ చూడండి, పేపర్ చదవండి అని చెప్తాడు ఆయన అందులో జల్సా సినిమా స్టార్టింగ్. సో అది అక్కడ ఏదైతే త్రివిక్రమ్ గారు డైలాగ్ రాశారో ఇప్పుడు మనకు అది కరెక్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి అసలు జైల్లో ఎంత రిలాక్స్గా ఉండడం ఏంటి, జైల్లో మీకు ఏ ఎటు గుట్కాలు కానీ, సిగరెట్లు కానీ, మందు విషయాలు కానీ, మొబైల్ కానీ, చెప్పాను కదా ఏవి కూడా లోపలికి ఎలవ్ చేయరు. అటువంటి ఎలవ్ చేయని నేపథ్యంలో అంత రిలాక్స్డ్గా ఒక మగ్గులో ఒక హార్డ్ డ్రింక్ ఏదో తాగుతూ, ఇది చూడండి ఇక్కడ చూడండి క్లియర్గా సిగరెట్ కూడా కనిపిస్తుంది, సిగరెట్ కాలుస్తూ చాలా ఇదిగా అంటే ప్రైవేట్గా ఒక గార్డెన్లో కూర్చొని మాట్లాడుకోవడం.
సిగరెట్ కూడా ఉంది.
అంతకు మించి ఇంకో విషయం ఏంటంటే సోషల్ మీడియా చక్కర కొడుతుంది, బయట ఉన్న తన ఫ్రెండ్తో ఎవరితో వీడియో కాల్ కూడా మాట్లాడారు.
వీడియో కాల్
మాట్లాడితే మాట్లాడారు, అది పబ్లిక్గా అంత ఓపెన్గా పెట్టారంటే వాళ్ళకి అసలు వ్యవస్థ మీద నమ్మకం లేదా, చట్టాలంటే భయం లేదా అంతే.
అంతే కదా. ఇప్పుడు అలానే అనిపిస్తుంది సార్. ఇప్పుడు అంటే చట్టాలంటే భయం అంటే ఓన్లీ బిలో క్లాస్, అంటే lower middle class, middle class వీళ్ళ ఈ రెండు వాళ్ళకి.
yes ఎగ్జాక్ట్లీ, వీళ్ళ వరకే, వీళ్ళ వరకే
ఇంకా అప్పర్ మిడిల్ క్లాస్ కూడా ఉంటుందో ఉండదో తెలియదు. ఆ పైన మొత్తం హై క్లాస్ లెవెల్ వాళ్ళకి ఇంకా ఎట్లాంటి భయాలు లేవు.
మెయిన్.
భయపడితే రెండు వాళ్ళు మాత్రం భయపడాలి.
ఎస్
వీళ్ళు లాయర్ల చుట్టూ తిరగాలి, జైళ్ళ చుట్టూ తిరగాలి, కోర్టుల చుట్టూ తిరగాలి. సో వీళ్ళకి ఎలాంటి వెనకాల నుంచి సపోర్ట్ ఉండదు కాబట్టి.
ఉండదు ఉండదు. ఇప్పుడు కూడా ఎంత జరిగి ఆ వీడియో బయటకు వచ్చి వైరల్ అయిన తర్వాత కర్ణాటక ప్రభుత్వం ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఎవరో జి పరమేశ్వర ఎవరు ఉన్నారు, ఆయన చర్యలు తీసుకోవడం స్టార్ట్ చేశారంటే ఒక 7 అధికారులని సస్పెండ్ చేయబోతున్నారంట. చేశారో చేయబోతున్నారు సంథింగ్. ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం ఏంటి? ముందు అసలు ఇంకెంతమంది ఉన్నారు?
ఇంకెంతమంది ఉన్నారో తెలియదు కదా.
ఇప్పుడు ఆ అధికారులు, మెయిన్ అధికారులు తప్పించేస్తే కింద స్థాయి వాళ్ళు కూడా ఎంతమంది అమ్ముడుపోయారో, ఎంత ఇప్పుడు ఒకటి బెదిరిస్తారండి, లేదా డబ్బు ముందు ఎరవేస్తారు, డబ్బుకు లొంగకపోతే బెదిరిస్తారు.
అవును సార్.
పైగా పై స్థాయి అమ్మో వీటితో పెట్టుకుంటే చాలా కష్టంరా, అసలు ఆ అభిమాన్నే చంపేశాడు, ఇంకా మాకు ఏమైనా ఇవ్వకపోతే మమ్మల్ని ఏం చేస్తాడో. ఎందుకంటే మహా అయితే ఏముంది, శిక్ష కొన్నాళ్ళు ఉంటాడు, తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చేస్తాడు, మళ్ళా తర్వాత వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు నడుస్తూనే ఉంటాయి. కొన్ని సంవత్సరాలుగా అయిపోతుంది. ఈలోగా ఆడు ముసలైపోయి చనిపోతాడేమో తప్ప ఆ కోర్టు మీద, ఆ కేసు మీద ఫైనల్ తీర్పు అయితే రాదు. ఈ కోర్టు కాకపోతే పై కోర్టు, పై కోర్టు కాకపోతే ఆ పై కోర్టు, సుప్రీంకోర్టుకి వెళ్ళే పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఇటువంటివన్నీ ఇవన్నీ ఈ ఆప్షన్స్ని వాళ్ళు లొసుగులుగా మార్చుకొని వాడుకొని ఈ విధంగా చేయడం, జైల్లో ఎంత రాజు, ఇప్పుడు జనరల్గా జైల్లో రాజభోగాలంటే గతంలో కూడా కొంతమంది ఫేమస్ పొలిటీషియన్స్ వెళ్ళారు. వాళ్ళు సెపరేట్గా ఒక ఛాంబర్ పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన కంఫర్ట్స్, లేదంటే ఇంటి నుంచి క్యారేజ్, లేదా పేపర్స్, న్యూస్ పేపర్స్. గతంలో ఫేమస్ పొలిటీషియన్ కూడా జైల్లో ఉన్నప్పుడు ఇంటి నుంచి క్యారేజ్ తెప్పించుకోవడం, ఆయన సెపరేట్గా ఒక ఛాంబరు, ఒక పరుపు, తర్వాత ఫ్యాన్ అరేంజ్మెంట్స్, ఆ తర్వాత రోజు షెట్లు ఆడుకోవాలంటే షెట్లు, అలాగే డైలీ అన్ని న్యూస్ పేపర్లు కావాలంటే న్యూస్ పేపర్లు, ఇట్లా చాలా చూసాం. కానీ ఎంత విచ్చలవిడిగా, ఎంత నిర్భయంగా, అంటే నన్ను ఎవరేం పీకేది లేదు, నన్ను ఎవరేం చేసేది లేదు, చట్టాలని కూడా మేము చేతుల్లో తీసుకుంటా అనే విధంగా ఉంది ఈ పోస్టర్ చూస్తే. వాళ్ళు ఎంత నిర్భయంగా లేకపోతే, ఎంత తెగించకపోతే, వీడియో కాల్ చేశారు ఓకే, ఏదో గోప్యంగా ఉంచి చేసుకోవచ్చు కదా, దాన్ని మళ్ళీ సోషల్ మీడియాలో వైరల్ చేశారంటే, అంటే మా Darshan, మా Hero Darshan రేంజ్ ఇది, మా స్టార్ ఇట్లా ఉన్నాడు, ఆయనకి ఎక్కడున్నా తోపే, జైల్లో ఉన్నా అట్లే ఉంటాడు, ఆయన ఎవరిని లెక్క చేయడు. చాలా జనరల్గా చెప్తుంటారు కదా, అన్న పులిరా, మా అన్న సింహంరా, ఎక్కడున్నా ఒకలా ఉంటాడు రా అని అంటారు కదా. సో అట్లాగా ఆ ఫ్యాన్స్ ట్రోల్ చేసుకుంటున్నారు, ఎటకారం చేస్తున్నారు. గవర్నమెంట్ వైపు అయితే అందరూ దుమ్మెత్తిపోస్తున్నారు. నేషనల్ మీడియా వరకు వెళ్ళిపోయింది ఇప్పుడు ఇష్యూ.
రైట్ రైట్.
నేషనల్ మీడియా కూడా ట్రోల్స్ చేస్తున్నారు. అసలు ఏం చేస్తున్నారు ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం సింపుల్గా చర్యలు తీసుకుంటున్నాం, అసలు సస్పెండ్ చేసేస్తే ఇవన్నీ అయిపోతాయా?
అసలు జరగకుండా చర్యలు తీసుకోవాలి కదా, ఇలాంటి జరగకుండా చర్యలు తీసుకోవాలి కానీ వాళ్ళని సస్పెండ్ చేస్తే ఇంకా నలుగురు వస్తారు.
ఇప్పుడు మళ్ళీ తీసుకుంటారు కదా చర్యలు. ఎలా తీసుకుంటారంటే మళ్ళీ మీరు అన్నట్టు సామాన్య మీదకి స్ట్రిక్ట్ చర్యలు. అమ్మో మొన్న జైల్లో ఇష్యూ అయిందబ్బా, ఎవరికి ఎలా చేయమబ్బా, ఎవరికి యాక్సెప్ట్ చేయమబ్బా అంటారు ఈ అధికారులు. పెద్దవాళ్ళకి వచ్చేసరికి మళ్ళీ మామూలు
మళ్ళీ మా హుషారా మామూలు. రైట్ సార్, మరి చూద్దాం ఎలాంటి చర్యలు తీసుకుంటారు, అసలు చర్యలు తీసుకుంటారో లేదో కూడా మరికొన్ని రోజులు ఎట్లా మనకు తెలుస్తుంది. సో అంతవరకు మనం వెయిట్ చేస్తాం.
క్లారిటీ వస్తుంది.